భూమి పైన కన్నబడింది ఏం తమ్ముళ్ళ భూమి మీద ఈ ఎవరిదా భూమి ఎవరిదా భూమి ఈ ఫోటో ఏంటి నాకు తెలియకుండా అడుగుతున్నా నీ నా ఇది నీ నా ఇది నీ నా ఇది నీకు భూమి ఇచ్చిన మీ తండ్రి ఫోటోనా ఇది అంటే జగనన్న భూహక్కు చట్టం అంట ఆయన భూమి ఇచ్చాడంట నీకు రోషో రాలా కోపం రాలా ఆవేశం అలా ఊగిపోవాలి చూస్తే ఊగా లేదా నేను మాట్లాడుతూ ఉంటే ఆయన ఏదో అందరికీ అన్నీ ఇస్తారంట ఇది దోచుకోడంట నీ పెత్తన నా భూమి పైన నేను పద్నాలుగేళ్ళు సీఎంగా పనిచేశా నీ దరిద్ర ముఖాన్ని నా పట్టాధార పాస్బుక్ పైన చూడాలి నేను చూడాలా తమ్ముడు న్యాయం అయింది ముఖ్యమంత్రిగా ఇచ్చింది ఐదేళ్ళు రా ప్రభుత్వానికి ఒక ట్రస్టీగా ఉన్నావా ట్రస్టీగా లేకుండా ఒక నియంతగా ఇష్టానుసారం మాట్లాడితే ఈరోజు అదే అమిత్ షా గురు కూడా చెప్పారు ఎందుకు పొత్తు పెట్టుకున్నామంటే దుర్మార్గుని తుగముట్టించడానికి మేము ఎన్డీఏ పొత్తు పెట్టుకున్నామని చాలా స్పష్టంగా చెప్పాడు అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి పొత్తు పెట్టుకున్నామని చెప్పాడు అంతేకాదు ఈ రాష్ట్రాన్ని మళ్లీ బతికించడానికి మేము మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకున్నామని అమిత్ షా చాలా స్పష్టంగా చెప్పాడు ఏం చేద్దామే పుస్తకం వదిలేద్దామా వదిలేద్దామా ఇప్పుడే చిత్తు చిత్తుగా చేసి చెత్త బుట్టలో మారే ఓకే ఇంకా కానీ నువ్వు కానీ తోకాడిస్తే నీ పార్టీని బుట్ల పారేస్తాం ఊడ్చేస్తాం ఇంకొక పక్క తమ్ముళ్ళు ఇది కొత్త చట్టం కూడా తీసుకొచ్చాడు జగన్ లాల్ వస్తే నీ భూమి నీది కాదు ఒక ప్రైవేట్ కంపెనీ రికార్డులు పెట్టాడు టెన్ వన్ లేదు అడంగల్ లేదు పాస్ పార్సోత్సవం లేదు జగన్ మీ ఇంటికి పెద్ద రికార్డులంతా జగన్ కంప్యూటర్ కీ కూడా జగన్ నువ్వు అన్నానంటే జగన్ అన్న పర్మిషన్ కావాలి త్వర పర్మిషన్ కావాలా మీకు అగ్రిమెంట్ రాసుకోవాలంటే ఆయన పర్మిషన్ కావాలి నీ భూమి ఎవరి భూమిది నీ భూమి పైన నీ ఏంటి సహిస్తారా మీరు ఒకసారి నీ భూమి వేరేవాడెవడని అడిగితే నాకు కూడా వాటా ఉందని అక్కడి నుంచి డిస్ప్యూట్కి వెళ్ళిపోతుందంట ఇంకా అమ్మేదానికిలా నువ్వు కోట్లు చుట్టూ తిరగాల పనికి మారణకు ఓటేస్తే మీరు గో ఏం చేయాలో మీకే తెలియకుండా బాధపడే పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి వాడు ప్రభుత్వాన్ని పరిపాలించడానికి అర్హుడ అర్హుడా అర్హత అర్హుతున్నా తమ్ముళ్ళు మిమ్మల్ని వేధించుకొని కాల్చుకొని తినేవాడికి ఓట్లేస్తారా అని మేము అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా నీ భూమి కూడా ఇంతే నా భూమే కాదు నీ భూమి కూడా జగన్ దగ్గరే ఉంటుంది ఆయన ఆడమంటే ఆడాలా ఎగరమంటే ఎగరాలా గంతులు ఇమ్మంటే గంతులు వేయాలా రాసి ఇచ్చేయాలా అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నా ఈ అవకాశాన్ని పోతే నేను ఒకటే చెప్తున్నాను మీ మెడకి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో రిమోట్ కంట్రోల్ లో పెట్టేసుకుంటున్నాడు మొన్నే చూసారా రఘురామరాజు ఎంపీగా ఉంటే ఇచ్చాడని సిబిసిఐడి తప్పుడు కేసులు పెట్టి పోలీస్ కస్టడీలో కొట్టి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఆనందపడిపోయాడు భలే కొట్టారా ఇంకా కొట్టండి ఇంకా కొట్టండి అని చెప్పి కొట్టించాడు కెన్ ఇమాజిన్ దీనేమంటారు మీరు ఏమంటారు మీరు వివేకం సినిమా చూసారా మీరు చూసారా మీరు ఇంకా సిగ్గులుడు బయట వస్తాడ ఆ సినిమా చూసాక ధైర్యం బయట వస్తాడ